వాళ్ళు బ్రతుకు తెరువు కోసం ఇక్కడ ఉంటున్నారు నాకు గొడవలు కారణం వల్ల పుట్టుకొని గొడవలు పర్సనల్ గొడవల వల్ల నేను అమ్మగారి దగ్గరికి వచ్చేసాను నేను పాయిజన్ కూడా తాగేసాను పాయిజన్ తాగేసేటప్పుడు నా దగ్గర బాబుని వాళ్ళు తీసేసుకున్నారు నేను ఎస్బీఐ ఆఫీస్కి పోలీస్ స్టేషన్కి తిరిగి నా బాబుని మళ్ళీ నేను తెచ్చేసుకున్నాను నా బాబుని తెచ్చేసుకున్న కొన్ని నాకు నా దగ్గరికి వచ్చి నాలుగు నెలలు అయ్యింది మళ్ళీ బాబుని చూడాలని బాబుని తీసుకెళ్లాలని మా బాబు నా దగ్గర నుంచి అక్కడ మా ఆయన దూరం చేస్తారు అని బాబులు నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తే ఎన్నెన్నో రూమ్స్ చేసి ఫోన్లు చేసి అందరు బంధువులు అందరు ముందు కరువు తీశారు సార్ వాళ్ళతో వెళ్ళిపోయింది వీళ్ళతో వెళ్ళిపోయింది లెగ్స్ పెయింది అని దానివల్ల నేను మొక్క ఇచ్చుకోలేక నేను మా పిన్ని వైపు మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను సార్ కోర్టులోకి కేసు స్ కోర్టులో మెంట్ స్పేసాను సార్ నాకు నాకు నా బాబుకి కాదు రెంట్ కోసం అనేసి ఖర్చులు కావాలని నేను నిరుపేదను సార్ అమ్మగారి దగ్గర కూడా ఏమీ లేదు పోనీ అమ్మ అమ్మగారి సహకారంతో ఖర్చుతానన్నా చూడను అలాగని కోర్టులో నెంటన్యూ చేసినా రెస్పాండ్ అవ్వలేదు సార్ పోలీస్ స్టేషన్ ద్వారా వచ్చి మా బాబుని తీసుకొని వెళ్ళిపోయి కొట్టి ఇంటి నుంచి లాసుకొని వెళ్ళిపోయారండి బాబుని బాబుని అడిగితే ఇయ్యలేదు సహకారం అందటం లేదు ఏమంటే వాళ్ళు కూడా అంటున్నారు బాబుని చూపించాలి బాబుని చూపించాలి మేము మేము రమ్మన్నప్పుడు రావాలి అని లేకపోతే ఆ ఆ ని మీరు పెట్టారు ఈ కేసు నేను పెట్టారు నువ్వు పోలీస్ స్టేషన్కి రావాలి అని సంచు నెలకొచ్చు పోలీస్ స్టేషన్ నుంచి అవన్నీ నా ఫోన్ లో ఉన్నాయి నేను ఫోన్ నెంబర్లు అన్ని గుర్తులో వేయించుకున్నాను అయినా కూడా పోలీస్ స్టేషన్ నుంచి ఒక రోజు అంటే వైద్యుల బాబు నేను ఉంటాను ఇచ్చికొచ్చి పొడవ పొడవ చేశారు అలా ఆయనతో కొట్టి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అ స్పై న్యూస్ లైవ్ ఛానల్